రెగ్యులర్గా చేసుకునే మటన్ కర్రీ, మటన్ ఫ్రై కాకుండా ఈసారి మటన్ రైస్ చేశాను. ఇందులోకి మటన్ ఉడికించిన వాటర్తో మటన్ సూప్ కూడా చేశాను. ఈ కాంబినేషన్తో ఈ రైస్ చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే టేస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మటన్ రైస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక యాలక్కు వేసి కొంచెం జీలకర్ర వేసి జీలకర్ర చిటపటలాడిన తర్వాత తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా టమోటాలు వేసి టమోటాలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మిరియాల పొడి వేసి ఇవన్నీ బాగా కలుపుకుని కొద్దిగా పెరుగు వేసి వేయించుకుంటే ఘాటు రాకుండా అంతా బాగా మసాలాలన్నీ మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని ముందుగానే ఉడికించి పెట్టుకున్న మటన్ జస్ట్ ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను. ఈ మటన్ని ఇందులో వేసి ఈ మసాలా అంతా ఈ మటన్ ముక్కలకి పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో వేయించుకుంటే మసాలా మొత్తం ముక్కలకు పట్టేస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ని కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కలుపుకుంటే రైస్ మొత్తం మసాలా అంతా పట్టేస్తుంది.
అంతేనండి, పైన కొత్తిమీర చల్లేసుకుంటే మటన్ రైస్ రెడీ అయిపోయింది. ఇందులోకి మటన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, దాంతో కొంచెం సూప్ తయారు చేస్తాను. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి, జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమోటా వేసి ఇవన్నీ కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఆరబెట్టుకున్న పుదీనా ఆకు, మెంతి ఆకు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొంచెం ధనియాల పొడి వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని సిమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న మటన్ వాటర్ అంతా ఇందులో వేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని, ఆల్రెడీ ఉప్పు వేసి ఉడికించుకున్న మటన్ కదా, దీనికి రుచి చూసుకొని ఉప్పును యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించేసి దించేసుకుంటే మటన్ సూప్ రెడీ అయిపోతుంది. ఇది ఈ మటన్ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, మటన్ రైస్ విత్ సూపు ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.